యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారము. ఇది కనిపించేది ఒరిజినల్ మరుగుమందు తల్లి. ఇది కనిపించేది ఒరిజినల్ మరుగుమందు. ఎంతటి వారైనా కానీ, ఎంతటి మొండి వారైనా కానీ ఈ మరుగుమందు ద్వారా అనేది వశం చేసుకోవచ్చు తల్లి. విడిపోయిన భార్యాభర్తలైనా, విడిపోయిన ప్రేమికులైనా, మరియు మీ మాట వినని వ్యక్తులనైనా వశం చేసుకోవచ్చు తల్లి. అన్న తమ్ముల మధ్యలో గొడవలు ఉన్నా కానీ, తోటి కోడళ్ళతోటి గొడవలు ఉన్నా కానీ, మరియు మీ మాట వినని వ్యక్తులను కూడా మీ వశం చేసుకోవచ్చు తల్లి. స్వయంగా మా చేతులతోటి మేమే తయారు చేసి ఇస్తాం నాన్న. స్వయంగా మా చేతులతోటి మేమే తయారు చేసి ఇస్తాం. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు నాన్న. ఇది ఒరిజినల్ మరుగుమందు తల్లి. ఒక్కసారి పెడితే చాలు నాన్న, మన వెనకాల కుక్కలాగా తిరుగుతారు. ఇది ఒక్కసారి పెడితే చాలు నాన్న, మన చెప్పు చేతల్లో ఉంటారు. ఇది ఎలా వాడాలంటే, ఇది చెప్పులకు కానీ, బట్టలకు కానీ, తలకు కానీ, వంటికి కానీ, వాళ్ళు ముట్టుకునే వస్తువులకు కానీ, తినే వాటిల్లో, తాగే వాటిల్లో పెట్టొచ్చు నాన్న. కావలసిన వారు గురుగారు.